హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు blouse cutting చూపించబోతున్నాను, చూడండి. ఫస్ట్ ఒక లైన్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలి. బ్లౌజ్ పొడవు 15 ఇంచులు ఉందండి. 15కి ఒక ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని 16 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటాను. నెక్ డీప్ 10 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 5.5 పెడుతున్నానండి. 5.5 ఇంచులకి మార్క్ చేసుకొని 3 ఇంచు షోల్డర్ మీదకి, 2.5 షోల్డర్ కట్కి, చంక డౌన్ 5.5 పెడుతున్నాను. ఇక్కడ ఖర్చులోకి 2 ఇంచెస్, నడుం దగ్గర 1 ఇంచ్ డౌన్ చేస్తాను, తక్కువ చేస్తాను. 10 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. 2 ఇంచెస్కి ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటానండి నేనైతే. ఇలా కలిపేసుకోవటమే. నెక్ దగ్గర కింద డౌన్కి ఇక్కడ 2.5 పెట్టుకున్నా కదా, ఇక్కడ 3 పెడతాను. 1/2 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల నెక్ రౌండ్ నీట్గా వస్తుంది. ఇలా బాక్స్ షేప్ వేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ తీసేసుకోవటమే. ఇదిగోండి, ఇంకా బ్రాడ్గా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇలా తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీయటం లేదు.
మార్కింగ్ చేసుకున్న దాని వెంట కట్ చేసుకోవాలి. నీట్గా చేసుకోండి. ఖర్చులోకి 2 ఇంచెస్ అనేవి 1.5 ఇంచ్ అయినా కూడా చేసి పెట్టుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్ పెడతాను. ఇక్కడ ఒక కాటు పెట్టుకోవాలి. ఈ నడుము టక్సులు వేసే దగ్గర ఒక కాటు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ అయింది కదా, బ్యాక్ పార్ట్ ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాము. ఎక్స్ట్రా తీసేసుకోవాలి. పైపింగ్ వేస్తాం కదా, థ్రెడ్ పైపింగ్ కోసము నేను ఎక్స్ట్రా ఇక్కడ మడిచేకి వదలటం లేదు, కుట్టు మాత్రం సరిపోయేలాగా మాత్రమే క్లాత్ వదులుతున్నాను, గమనించండి. ఒకవేళ పట్టీ మడుచుకొని హెమ్మింగ్ చేసుకోవాలి అంటే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇంకా 1 ఇంచ్ 1.5 ఇంచ్ మనం వేసుకోవాలనుకునే పట్టీని బట్టి పెట్టుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచెస్, 7 ఇంచెస్ ఉంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే 8 ఇంచెస్. 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్. ఇక్కడ ఒక దగ్గర 8 ఇంచెస్ మార్క్ చేసుకోండి. 2.5కి ఒక మార్క్ చేయండి. ఈ రెండు లైన్స్ కలపండి. 6 ఇంచెస్ ఉందండి హ్యాండ్, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇక్కడ నేను 7.5 పెట్టుకుంటాను. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. 2 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులోకి, అక్కడ 2 ఇంచ్ పెట్టాం కదా బ్లౌజ్కి, ఇక్కడ 2 ఇంచ్ పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి 1.5, 1.25 పెడతాను. చూడండి, ఇలా రౌండ్ చేసుకోవటమే సింపుల్గా. ఒకవేళ ఈ కరువు తిప్పలేని వాళ్ళు కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ తోటి పెట్టేసి ఈజీగా మార్క్ చేసుకోండి. హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. కరువు నీట్గా ఉంటే హ్యాండ్ నీట్గా కూర్చుంటుంది.
ఇది హ్యాండ్ అండి. పైన కాటు పెట్టుకుంటాము, కుట్టు దగ్గర కాటు పెట్టుకుంటాము. ఈ ఎక్స్ట్రా ఇది దీనికి తక్కువ వచ్చింది కదా, దీనికి కొంచెం క్లాత్ తీసుకొని ప్యాచ్ వేసుకుంటాము. ఇంకా ఇది క్లాత్ మిగిలి ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ తో బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ను కట్ చేస్తాను నేనైతే. అందరూ అంతే చేస్తారు కదా. ఇదిగోండి, 2 ఇంచెస్ మడిచిన తర్వాత క్రాస్కి కార్నర్కి పెట్టుకోవాలి. క్రాస్ అంటే కార్నర్కి పెట్టుకుంటే నీట్గా వస్తుంది కటింగ్. మనకు వేసుకున్నప్పుడు కూడా నీట్గా కూర్చుంటుంది బ్లౌజు. మొత్తం దీంతో పాటు మార్కింగ్ చేసుకోవాలి. కొంచెము ఎక్స్ట్రా పెడతానండి కుట్టు కోసము. నీట్గా స్కేల్తో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్, 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. వెడల్పు కావాలంటే రౌండ్ కొంచెం ఇట్లా ఎక్కువ తీసుకోవాలి. తక్కువ ఇంత వెడల్పుగా వేసుకోలేము అనుకుంటే తక్కువగా ఇలా తీసుకోవాలి. ఆ వేసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుందండి ఈ ఫ్రంట్ నెక్ మార్కింగ్ అనేది. వాళ్ళ బ్లౌజ్ చూస్తే మనకు అర్థమైపోతుంది ఎట్లా ఎట్లా వేసుకుంటారు అనేసి. ఇలా మార్కింగ్ చేసుకోవటమే. ఇక్కడ కాస్త తగ్గిస్తానండి నేను. ఇది కొంచెం ఈ క్రాస్ కటింగ్లో కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ పార్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కూర్చోవాలి అంటే ఈ లూజ్ ఉంది కదా, ఈ లూజ్లో ఒక హాఫ్ ఇంచ్ లేదు ఇంకా ఇంకా చెస్ట్ తక్కువగా ఉంది అంటే 1 ఇంచు తగ్గించుకొని కట్ చేసుకుంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. చెస్ట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇట్లా చేసుకోవాలి.
ఈ మార్కింగ్ చేసుకున్న దాని వెంట కట్ చేసుకోవటమే. టక్స్ల కోసము కాటు పెట్టుకుంటామండి. ఇక్కడ మధ్యలో ఒక కాటు. ఈ డాట్స్కి ఒక ఈజీ మెథడ్ చెప్తా చూడండి. ఇట్లా 4 ఇంచెస్ ఇట్లా సారీ ఈ 4 ఫింగర్స్ ఇట్లా పెట్టేసుకుని ఇక్కడ పెట్టేసుకోవటమే. ఇది తీసుకోవటం అనేది కొంచెం చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ తీసుకుంటాము, తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువ తీసుకుంటాము. ఎందుకంటే మధ్యలో ప్లేస్ ఎక్కువ వస్తే వాళ్ళకి తక్కువ పార్ట్ ఉన్న వాళ్ళకి కంఫర్ట్గా ఉండదు, బుగ్గలాగా వస్తుంది, కుచ్చు కుచ్చులాగా వస్తుంది కాబట్టి వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. కొంచెం ఎక్కువ మంచిగా లావున్న వాళ్ళకి మాత్రమే కొంచెం ఎక్స్ట్రా తీస్తాము. ఈ ఫస్ట్ వేసే సెంటర్ డాటు దీని నుంచి బ్లౌజ్ కూర్చుంటుంది. ఈ హ్యాండ్కి కొంచెం తక్కువ ఉంది కదండి, ఇట్లా పెట్టేసుకొని దీన్ని కట్ చేసుకోవటమే. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా నాకు పెట్టడానికి సపోర్ట్గా ఉండండి. Thank you.